హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కొంచెం హెల్త్ బాగాలేకుండా ఈడాలు తీయకుంటున్నాను. ఇప్పుడు నేను గుట్ట గుంట పొంగలాలని నేను ఒక బోండాల మాదిరి వేస్తున్నాను. చూడండి, దానికి కావాల్సిన ఐటమ్స్. ఆనియన్ సన్నంగా కట్ చేసుకున్నాను, కరివేపాకు కట్ చేసుకున్నాను, పచ్చిమిరపకాయ, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు, పసుపు, ఆయిలు. మనం పిండి ఆడించుకున్నాం కదా, మనం పిండి ఆడించుకుంటాం కదా దోశకి ఇడ్లీకి, ఆ పిండి. ఇది ఎలా చేయాలో ఒక్కొక్కటిగా చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. కడాయి పెట్టి ఆయిల్ పోసాను. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కుతుంది. పచ్చెనపప్పు వేస్తున్నాను, మినపప్పు వేస్తున్నాను. చాలా బాగుంటాయి టేస్ట్ మనం ఇలా చేసుకొని తింటే. జీలకర్ర వేసేస్తున్నాను. జీలకర్ర జీలకర్ర వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను. ఆనియన్ వేసాను, పసుపు వేస్తున్నాను. గుంట పొంగలాలంటే పసుపు వేస్తే కలర్గా ఉంటుంది. నేను పిండిలో ఉప్పు వేయలేదు, ఇప్పుడు నేను దీనిలో వేసేస్తున్నాను. ఎర్రగడ్డకి ఉప్పు కారం అంతా పడుతుంది, మనకు మసాలా పెట్టినట్టు ఉంటుంది. వేగాయి, ఇలాగే వేగాల, ఎక్కువగా వేగకూడదు. ఆపేస్తున్నాను. వేసేస్తాను. ఇలాగ మనం చేసుకుంటే పిల్లలు తినేదానికి చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి ఆ కారమే సరిపోతుంది, టేస్ట్ బాగుంటుంది పిల్లకాయలకి తినేదానికి. చట్నీ లేకపోయినా తినేస్తారు. సోడా పిండి వేస్తున్నాను కొద్దిగా. ఇలాగా ఆయిల్ వేసుకోవాలి మనం. ఆయిల్ వేసుకుంటే ఇలాగ లేసి వస్తాయి మనకు చూడండి. ఇలాగా ఇలాగ కాల్చుకోవాలి మనం. చాలా మంచిది, హెల్త్కి మంచిది పిల్లలకి. మనం దోశ సాయం సాయంకాలం పూట పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు కూడా మనం ఇలా చేసి పెట్టచ్చు పిల్లలకి, టేస్ట్గా తింటారు, ఉత్తవైనా తినేస్తారు. ఇలాగ మీరు కూడా చేసి పెట్టండి ఫ్రెండ్స్, రుచిగా ఉంటాయి, రుచిగా ఉంటాయి, పిల్లలకి టేస్ట్గా తింటారు. ఫ్రెండ్స్ చూసారా ఎలాగ టిఫిన్ రెడీ చేసాము. చాలా బాగుంటుంది టిఫిన్కి, చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఇలాగ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాగ చేసి చిన్నలకు కానీ పెద్దలకు కానీ చూడు మెత్తగా ఉంటుంది, ముసలోళ్ళు కూడా తినొచ్చు, అంత బాగున్నది. కాబట్టి మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాగ చేసుకొని తినండి. ఎలా ఉందని కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగ చేసుకోండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్.